నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. డ్రై డేతో వ్యాధులు దూరం కమిషనర్ ఎన్.మౌర్య. ప్రతి శుక్రవారం డ్రై డేను పాటించడం ద్వారా విష జ్వరాలు, వ్యాధులు ప్రబలకుండా ఉంటాయని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై ఒకటి నుండి జూలై ముప్పై ఒకటి వరకు స్టాప్ డయేరియా కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం విదితమే. అందులో భాగంగా శుక్రవారం గిరిపురంలో నిర్వహిస్తున్న డ్రై కార్యక్రమాన్ని కమిషనర్ పరిశీలించారు. పరిసరాల పరిశుభ్రత, ఫ్రైడే డ్రై డే ద్వారా వ్యాధులు ఎలా అరికట్టవచ్చని ప్రజలను కమిషనర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా పరిసరాలు పరిశుభ్రంగా, డ్రై డే వంటివి పాటించడం వలన డయేరియా, చికెన్ గునియా, మలేరియా, డెంగ్యూ వంటి విష జ్వరాలు దరి చేరవని అన్నారు. దోమల లార్వా వారం రోజుల పాటు ఉంటుందని, వారంలో ఒక్కరోజు డ్రై డే పాటించడం దోమల లార్వాలు చనిపోతాయని అన్నారు. తద్వారా విష జ్వరాలు ప్రబలకుండా ఉంటాయని అన్నారు. కావున ప్రజలు వారంలో శుక్రవారం డ్రై డేగా పాటిస్తూ నీరు నిలవకుండా చూసుకోవాలని అన్నారు. అలాగే తాగిన వాటర్ బాటిల్స్, టెంకాయలు, చిప్పలు వినియోగించాలని, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టైర్లు వంటివి పరిసరాల్లో ఉండకుండా, అందుబాటులో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ప్రతిరోజు కాచిన నీరు తాగడం మంచిదని అన్నారు. ఈ కార్యక్రమంలో health officer doctor యువ అన్వేష్ రెడ్డి, శానిటరీ సూపర్వైజర్ల చెంచయ్య, ఆరోగ్య శాఖ సిబ్బంది, మేస్త్రీలు తదితరులు.